నమస్తే అండి అందరికీ. శ్రీ రాధాకృష్ణుల అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు నేను చలిమిడి పడదామని చెప్పి పిండి చల్లిస్తున్నానండి. ఇట్లా ఒత్తుకుంటూ పిండి చల్లించుకుంటూ ఉంటే పిండి ఆరిపోదండి. మిషన్కి పట్టించుకుని తీసుకొచ్చారు మా వారు. సరే చల్లించేద్దాం, చల్లించుకోవాలి కదండి చలిమిడికి. వాళ్ళు ఎంత మెత్తగా పట్టినా మనం చల్లించుకుంటే ఏమైనా కొంచెం గరుకుగా ఉన్నా అడ్డుపడిపోతుంది కదండి. ఇంతలో ఇదిగోండి బెల్లం తీసుకుని చిన్న చిన్న ముక్కలు చేసి రెడీ చేసుకున్నానండి. 3 కేజీల పావు బెల్లం అండి ఇది. యాలకులు కూడా తీసుకొని మిక్సీ జార్లో కొంచెం బియ్యం పిండి వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెడతానండి. ఇదేమో మినపసున్ని అండి. చలిమిడిలో కలిపితే చాలా టేస్ట్ వస్తుందండి, బాగుంటుందని చెప్పి మినపసున్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంతలో కళాయి పెట్టి కొంచెం నెయ్యి వేసి ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని వేపుకుంటున్నానండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా సిమ్లో పెట్టి వేపుకుంటూ ఉండాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే పక్కన పెట్టేసుకుని ఇదిగోండి ఇట్లాగా చలిమిడిలో ఇవే ఉండాలి కదండి, ఇవి లేకపోతే చలిమిడి టేస్ట్ ఉండదని అంటారు. ముఖ్యంగా ఇవి మాత్రం వేయాలండి కొబ్బరి ముక్కలు. పక్కన పెట్టేసుకున్నాను. ఇంతలో నెయ్యి కూడా వేడి చేసుకుందామని చెప్పి నెయ్యి కూడా వేయాలి కదా చలిమిడి చేసేటప్పుడు. ఇంట్లో నెయ్యేనండి, నేను ఇంట్లో మీగడ దాచిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి వన్ వీక్ అయిన తర్వాత అట్లా చేస్తూ ఉంటానండి. వెన్నపూస తీసి నెయ్యి కాస్తాను. కొనే నెయ్యి కాదండి, ఇంట్లో నెయ్యే వాడాను. ఇవేమో గసగసాలండి. ఒక లోతు గిన్నెలో తీసుకుని వేపుతున్నానండి లైట్గా. ఎందుకంటే కొంచెం ఆ కళాయిలో వేపుకోవచ్చు కానండి, చిటపట్లాడి చిటపట్లాడి పొయ్యి అంతా అవుతున్నాయి అని చెప్పి ఇట్లాగ లోతు గిన్నె పెట్టుకుని ఇలాగ సన్న సెగ మీద ఇట్లాగ లైట్గా వేపాను. ఇదిగోండి ఈ మాత్రం వేగితే చాలండి. కొంచెం లైట్గా, ఎక్కువసేపు వేగనీయకూడదండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది అన్నమాట ఎక్కువసేపు వేగితే. ఇదిగోండి ఇంతలో ఈ యాలకులు చూపించాను కదండి మీకు, అవి కూడా ఈ జార్లో వేసేసుకుని కొంచెం వరిపిండి వేసి మిక్సీ పడుతున్నానని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇంతలో ఈ పాకంలో కొద్ది మాత్రం ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ పాకం తయారు చేస్తున్నానండి. బెల్లం కరిగిపోవాలని చెప్పి ఇలా తిప్పుకుంటూ బెల్లం కరిగిస్తున్నాను. ఇలాగా చిన్న గ్లాస్ మైన నీళ్ళు పోస్తే కొంచెం ఉడుకుతుందండి లైట్గా, పాకం కూడా టేస్ట్ వస్తుందని చెప్పి కొంచెం నీళ్ళు పోస్తాము. ఇందులో ఇంకొక గిన్నె పెట్టుకుని ఈ కరిగిన పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఏమంటే కొంచెం నలకలు ఏమైనా ఉన్నా అడ్డుపడిపోతాయి. ఇలాగా ఇదిగోండి చూడండి, నలకలు కనిపిస్తున్నాయి. అదిగోండి అలాగా ఇలాగ ఫిల్టర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది పాకం కూడా. మనం చలిమిడి తిప్పుకునే పెద్ద గిన్నె పెట్టుకుని ఇలాగ వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న పాకాన్ని కలిగి పెట్టుకుంటూ పాకం వస్తుందా రావట్లేదా అని చెప్పి తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ముదిరిపోతుంది పాకం. చేయి దాటిపోయిందంటే చలిమిడి గట్టిగా అయిపోతుంది, టేస్ట్ ఉండదు. లేత పాకం తీసుకోవాలి, ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇలా ఒక ప్లేట్ పెట్టుకుని ప్లేట్లో నీళ్ళు వేసుకుని ఇంకొంచెం ఒక ఉడుకు రానివ్వాలని చెప్పి చూస్తున్నాను. ఇంకొకసారి ఉడికితే పాకం వచ్చేస్తుంది. వచ్చేసిందండి, పాకం వచ్చేసింది. లైట్గా దగ్గర పడిపోతుంది. ఇంకొక ఉడుకు రానించి ఇంకొకసారి చూసుకుంటే తెలిసిపోతుంది. చేతిలోకి ఉండగా రాకూడదు, లేత పాకం సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా లైట్గా లేత పాకంలో తీస్తే. ఇదిగోండి యాలకుల పొడి కూడా వేసాను, పాకం తయారైపోయింది. యాలకుల పొడి వేసాను. ఈ స్టేజ్లోనే నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి మా ఆయన వేస్తున్నారు, నెయ్యి వేసేస్తారు. మళ్ళీ పాకం పిండి కలిపేటప్పుడు కూడా పాకంలో వేసుకోవాలండి. ఇలా పిండి పోయమన్నాను, ఈయన పోస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారండి. ఈయన హెల్ప్ చేస్తారండి నాకు మంచిగా, ఇంట్లో నాకు సహాయం చాలా బాగా చేస్తారు. పిండి తెరపలు తెరపలు లేకుండా చక్కగా కలిగి పెట్టుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు చూసుకుని చూసుకుని పోసుకుంటూ ఉండాలి. బాగా పట్టిందండి పిండి, లేత పాకం కదా, పిండి అంతా చాలా బాగా పట్టింది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. మినపసున్ని కూడా వేశాను, అది స్కిప్ అయిపోయిందండి, చూపించడానికి అవ్వలేదు. మినపసున్ని నెయ్యి కూడా వేసాము, స్కిప్ అయిపోయింది వీడియో తీసేటప్పుడు. ఇట్లాగా చక్కగా కలిగి పెట్టుకుంటూ గిన్నె కాలిపోతుందండి. ఎంత క్లాతులు పెట్టుకున్నా సరే వేడిగా తగులుతుంది కాళ్ళకి, అందుకని ఆపి ఆపి తిప్పాల్సి వస్తుంది.
నేను అంత పెద్దగా ఎప్పుడు చేయనండి, ఏదో ఇప్పుడు ఒక 2-3 టైమ్స్ నుండే చేస్తున్నాను ఇలాగ. అంతకు ముందర నాకు అసలు రాదండి ఈ పాకం గురించి కానీ, పిండి వంటలు అంటే అసలు నాకు తెలియదండి. ఫోనుల్లో చూసి అలా నేర్చుకోవటమే. మా అక్క వాళ్ళు ఇలా ఇలా చెయ్యమా బాగుంటుంది, ఏముంది దానికి అని చెప్తే సరే అని చెప్పి ట్రై చేస్తే చాలా బాగా వచ్చిందండి. ఇది 3 కేజీల పావు చలివిడండి. ఇదిగోండి ఇంకొంచెం పొయ్యమని చెప్తున్నాను, ముద్దకు రావాలి కదా, కొంచెం ఉండకు రావాలి. మరీ పలచగా చేసినా ఏదో జారుగా ఉంటుంది, చేతికి ఉండ రావాలి కదండి ఉండ చేసి పెట్టాలంటే, అందుకని చెప్పి సరిపోయింది. ఇది ఈ స్టేజ్లోనే ఇందాక వేపుకున్న కొబ్బరి ముక్కలు అంతకు ముందర వేసామండి, పిండి కలిపేటప్పుడు వేసాము, అయినా కనిపించలేదని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసాము కొబ్బరి ముక్కలు. ఈ స్టేజ్లోనే ఇలా తిప్పుకుని సరిపోయిందండి. కలిపేసేసాను పిండి మంచిగా. ఇదిగోండి ఒక క్యాన్ తీసుకుని దానిలో అడుగున కొంచెం నెయ్యి వేసుకుని ఈ చలిమిడి సర్ది పెట్టుకోవాలి. 2 కేజీల పావు పడుతుందండి. ఇదంటే మనకి బెల్లం లెక్క అయితే 3 కేజీల పావు అండి. చలివిడి మామూలుగా మనం వెయిట్ అయితే ఎక్కువే వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా మళ్ళీ పైన కొంచెం కొబ్బరి ముక్కలు, గసగసాలు ఇలాగా చల్లేసుకోవాలి. చల్లివేసుకొని మూత పెట్టకూడదండి. ఏమంటే మూత పెడితే చలిమిడి పులుపు వచ్చేస్తుంది వేడి మీద. చల్లారిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత వారుగా పెట్టుకోవాలి. మూత వెంటనే పెట్టకూడదు, వేడి వేడిగా ఉన్నప్పుడు చలిమిడి పాడైపోతుంది అన్నమాట, పులుపు వచ్చేస్తుంది, ఇంకా తినటానికి మనకి తినాలనిపించదు. నేను పక్కన పెట్టి నేను కొంచెం మిగిలిన చలిమిడి ఉంది కదండి, ఈ బాక్స్లో తీసి పెట్టుకున్నాను. దీనిలో కూడా కొంచెం అడుగున నెయ్యి వేసి ఇలా దీనిలో సర్ది పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇలాగ పలుచగా ఉంది కదా, కొద్దిగా చల్లారిపోయేసరికి గట్టి పడిపోతుంది అన్నమాట. నేను పైన కూడా కొంచెం కొబ్బరి ముక్కలు, గసగసాలు చల్లేసి ఇది కూడా పక్కన పెట్టేసి మూత అది చల్లారిన తర్వాత పెట్టుకుందామని చెప్పి పక్కన పెట్టాను. ఈ చలిమిడికాయనేమో కృష్ణయ్య దగ్గర పెట్టాను. చల్లారిన తర్వాత మూత పెట్టేశానండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఉంటానండి.